విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట రిలే నిరాహార దీక్షలు వెయ్య డెబ్బై ఎనిమిదవ రోజుకు కొనసాగుతుండగా దీక్షా శిబిరాన్ని సందర్శించి మద్దతు తెలియజేశారు వైఎస్ షర్మిల ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో గంగవరం పోర్ట్ రాష్ట్ర ప్రభుత్వం ఆధీనం డెబ్బై వేలు కోట్ల విలువ చేసే ప్రజల ఆస్తిని ఆరు వందల కోట్లకి ఆదాయానికి అమ్మిన ఘనత జగన్మోహన్ రెడ్డికే సాధ్యమని ఆంధ్రాలో రాజశేఖర్ రెడ్డి స్థాపించిన ప్రభుత్వ సంస్థలను ఎయిర్ గంగవరం పోర్ట్ స్టీల్ ప్లాంట్ను బీజేపీతో కలిసి ప్రైవేట్ పరం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని ఆరోపించారు ఆంధ్రాకి స్పెషల్ టేసెస్ తీసుకువస్తామని రాహుల్ గాంధీ నేతృత్వంలో ఉప్పు కర్మాగారం ప్రైవేట్ పరం కాకుండా నిర్వసితులకి కార్మికులకి అండగా కాంగ్రెస్ పార్టీ ఉంటుందని తెలిపారు యుడు విశాఖపట్నానికే కాదు ఆంధ్ర రాష్ట్రానికే తలవాణికం విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం కాంగ్రెస్ పార్టీ ఎంత చేసిందో నేను కొత్తగా చెప్పనవసరం లేదు దీనికి పునాది వేసిన ప్రధాని ఇందిరాగాంధీ గారు ఆ తర్వాత ఈ ప్రాజెక్టుకు ఎన్ని కష్టాలు వచ్చినా ఎప్పుడు కష్టం వచ్చినా ఆదుకున్నది కాంగ్రెస్ పార్టీ ఇది నష్టాలలో ఉంటే ఇది క్లోజ్ అయ్యే పరిస్థితిలో ఉంటే ఆ రోజు ఆదుకుంది కాంగ్రెస్ పార్టీ ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ప్రోత్సాహంతో ఈ ప్రాజెక్టు మూడు మిలియన్ టన్ల ప్రాజెక్టు నుంచి ఏడు మిల్లి మిలియన్ టన్ల ప్రాజెక్టుగా తయారైంది రాజశేఖర రెడ్డి గారు ఆ రోజుల్లో ఈ ప్రాజెక్టుకు మైనింగ్ ల్యాండ్ లేదు అని దానికోసం కూడా ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే అని చొరవ తీసుకొని ఆ రోజు అగ్రిమెంట్ గా రాజశేఖర రెడ్డి గారు మైనింగ్ చేసుకోవడానికి వీలుగా ఒక అగ్రిమెంట్ కూడా తయారు చేపించారు దానికి రూపకల్పన చేసింది కూడా రాజశేఖర రెడ్డి గారు ఆ రోజులన్నీ దాటుకొని కష్టాలన్నీ దాటుకొని తీరా ఈ ప్రాజెక్ట్ లాభాల్లోకి వచ్చి ఆ తర్వాత ఈ ప్రాజెక్ట్ మంచిది అని దేశమంతా పొగిడేంత వరకు పెరిగి ఇప్పుడు ఇంత సాధించిన ఈ ప్రాజెక్టు ప్రైవేటైజ్ అయిపోతుంది అంటే ఒక మీకే కాదు మీ ఎంప్లాయీస్కే కాదు మన రాష్ట్రం అంతా సిగ్గుపడాల్సిన విషయం రాజశేఖర రెడ్డి గారి లాంటి నాయకుడు డిహెచ్ఈపీ లాంటి కంపెనీలు నష్టాల్లో ఉంటే ఇలాంటి కంపెనీలు బ్రతుకుతేనే ఎంప్లాయీస్ బ్రతికిస్తేనే ఎంప్లాయీస్ బ్రతుకుతారు వాళ్ళ కుటుంబాలు బ్రతుకుతాయి అని ఆ రోజు ని బిహెచ్ఎల్ తో కలిపిన నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు అలాగే ఆ షిప్పింగ్ షిప్ యార్డ్ కూడా నేవీలో కలిపిన నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు ఇలా ఎన్నో చేశారు రాజశేఖర్ రెడ్డి గారు కానీ గమనిస్తే ఇప్పుడున్న నాయకులకి ఆ చిత్తశుద్ధి ఉందా అనిపిస్తుంది నిజంగానే లేదనిపిస్తుంది ఎందుకంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాజెక్ట్ కి యాన్సిలరీ ప్రాజెక్ట్ గా ఉన్న గంగవరం పోర్టు ని రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు ప్రైవేట్ పురం చేయాలనుకోలేదు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ముప్పై సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రభుత్వానికే ఆ గంగవరం పోర్టు రావాలి అన్నట్టు రాజశేఖర రెడ్డి గారు తలంచితే ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు జగనన్న గారు గన్నవరం పోటీని కేవలం ఆరు వందల కోట్ల రూపాయలకు కోట్ల రూపాయలకు అప్పనంగా శాశ్వతంగా అప్పచెప్పేశారు చెప్పేశారు అబ్బాని ఇది ఎక్కడి న్యాయమని అడుగుతున్నాం రాజశేఖర రెడ్డి గారు ఊహించింది జరగలేదు కదా రాజశేఖర రెడ్డి గారు ఆశించింది జరగలేదు కదా రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడూ కానీ ప్రభుత్వ ఆస్తులని మన ఆస్తి ఇది మనది మన ప్రజలది అన్నట్టు ముప్పై సంవత్సరాలు లేదు మళ్ళీ ప్రభుత్వానికి సొంతం కావాల్సింది దాంట్లో దాదాపు పదహైదు సంవత్సరాలు అయిపోయే వచ్చింది ఇంకొక పదహైదు సంవత్సరాలకు ఆ గంగవరం పోతూ మళ్ళీ ప్రభుత్వానికే చెందేది ఆ వీలో లేకుండా జగనన్న వారు ఈ రోజు కేవలం ఆరు వందల కోట్ల రూపాయల

వీళ్ళ కాళ్ళు చేతులు అన్ని విధి చేసి చెప్పారు స్పెషల్ స్టేటస్ ప్రభుత్వాలలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన ఆ రోజే అదే రోజే స్పెషల్ స్టేటస్ ఆంధ్రప్రదేశ్ రాహుల్ గాంధీ గారు స్పెషల్ స్టేటస్ రావాలన్నా కాంగ్రెస్ పార్టీ గెలవాలి విశాఖ స్టీలు నిలబడాలన్న కాంగ్రెస్ పార్టీ గెలవాలి కాంగ్రెస్ పార్టీ గెలుస్తేనే విశాఖ స్టీలు నిలబడుతుంది ఏ మాత్రమైన వైసీపీ అయినా టీడీపీ అయినా బీజేపీకి తొత్తులైన ఈ పార్టీలు గెలుస్తే విశాఖ స్టీలు ప్రైవేటైజ్ అవుతుంది మరొకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలను హెచ్చరిస్తున్నాం స్పెషల్ స్టేటస్ రావాలన్నా కాంగ్రెస్ పార్టీ గెలవాలి ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్నా ఈ రోజుకి నేను సమ్మె చేయబట్టి సమ్మె చేయబట్టి మూడు సంవత్సరాలు ఇంకా రెండు రోజులకి మూడు సంవత్సరాలు అవుతుందట అంటే ఒకే ఉద్యమాన్ని మూడు సంవత్సరాలు చేయాలి అంటే వీళ్ళ గుండెల్లో ఎంత బాగుండాలి ంత మంది ఈ ప్రాజెక్టు కోసము వాళ్ళ భూములు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు రోజు ముప్పై వేల కుటుంబాలు ఈ ప్రాజెక్ట్ మీద డైరెక్ట్ గా ఆధారపడి ఉన్నాయి భూములు ఇచ్చిన వాళ్ళకు ఈ రోజు వరకు కూడా మూడో తరానికి కూడా ఉద్యోగాలు రాలేదంటే అది అవమానం కదా నాలుగు తరాలు వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకపోగా ఇప్పుడు ప్రాజెక్ట్ కూడా ఎవరికి చెప్పుకోవాలి ప్రభుత్వానికే చెప్పుకుంటారు ఎవరైనా వాళ్ళ కష్టం వస్తే ప్రభుత్వం తీరుస్తుంది అని అప్పీలు చేసుకుంటారు కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం అయినా అటు కేంద్ర ప్రభుత్వం అయినా వీళ్ళే దొంగలై వీళ్ళే దోచుకుంటుంటే ఇక ప్రజలు ఎవరికి చెప్పుకోవాలి ముప్పై వేల కుటుంబాలు రోడ్డు పడతాయి ఆ తర్వాత దాని పైన అసలు దీని కెపాసిటీ ఇరవై మిలియన్ టన్నులు అంటే డైరెక్ట్ గానే లక్ష కుటుంబాలకు ఎంప్లాయ్మెంట్ ఇచ్చే ప్రాజెక్ట్ అలాగప్పుడు దీని మీద ప్రభుత్వాలు ఎంత పెద్ద పెట్టాలి అవి పెట్టకపోగా ప్రైవేటైజ్ చేస్తున్నారు అంటే ఇంకా ఏమనాలి అందుకే చెప్తున్నా వీల్ పార్టీ దీనికి ఒప్పుకోదు నే రాహుల్ గాంధీ గారిని కూడా తీసుకొస్తాను రాహుల్ గాంధీ గారి చేత కూడా ఇది ప్రైవేటైజ్ కావడానికి వీల్లేదు మేము ఒప్పుకోము అని రాహుల్ గాంధీ గారి చేత కూడా మీకు మాటిస్తామని చెప్తున్నా చె ఈ రోజు స్పెషల్ స్టేటస్ రావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారం లేక రావాలి మీ అందరికి తెలుగు స్పెషల్ స్టేటస్ ఎంత ముఖ్యం ఈ రోజు స్పెషల్ స్టేటస్ మనకు వచ్చుంటే మన రాష్ట్రం ఎక్కడో ఉండేది స్పెషల్ స్టేటస్ వచ్చింటే పెద్ద పెద్ద పరిశ్రమలు వచ్చేవి ఎందుకంటే ట్యాక్స్ రిడక్షన్స్ ఉంటాయి ఇన్సెంటివ్స్ ఉంటాయి కాబట్టి అన్ని పరిశ్రమలు వస్తే మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేది ఈ రోజు స్పెషల్ స్టేటస్ అది ప్రతిపక్షం అయినా ఇటు వైసీపీ అయినా అదే బీజేపీ పార్టీతో కుమ్మక్కయ్యారు వాళ్ళు స్వలాభం చూసుకుంటున్నారు తప్పెంట్ ఈ నిర్వాసితులు నిర్వాసితులు ఒక నిమిషం నిర్వాసితులంతా ఒక రిప్రదంట్ చూస్తా మళ్ళీ చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ ఉన్నత వరకు విశాఖ తీసుకెళ్ళి వేదాంతాకి ఇచ్చారు ప్రైవేటైజ్ చేశారు వేదాంతాకి ఇచ్చారు ఇప్పుడు జింక్ ఫ్యాక్టరీ జింక్ ఫ్యాక్టరీగా ఉందా అంటే అంతమంది ఎంప్లాయీస్ వాళ్ళ జీవిత వాళ్ళ జీవనోపాధి కోల్పోయినట్టే అంటే come on не mm.